Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉందండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. నాగు కోమా నుండి బయటికి రాగానే డాక్టర్స్ ఈవినింగ్ కల్లా డిశ్చార్జ్ చేసేస్తామమ్మా, ఇంటికి తీసుకెళ్ళండి అని అనగానే అలాగే అంటుంది భూమి. డాక్టర్ వెళ్ళిపోగానే భూమి నాగుతో మాట్లాడుతూ ఉంటుంది. నిన్ను చంపాలని చూసిన నన్ను కాపాడావా తల్లి, నీదెంత పెద్ద మనసు అని తను చేసిన పనులకి పశ్చాత్తాపంగా నాగు ఫీల్ అవుతూ ఉంటాడు. ఇక అయ్యో అటువంటిదేం లేదు, ఒక మనిషి ప్రాణం పోతుంటే చూస్తూ ఊరుకుంటామా అని అంటూ, అయినా నేను శోభాచంద్ర గారి కూతుర్నని మీరు చెప్పారు కదా అని అంటుండగా, అవునమ్మా నువ్వు ఆ మహాతల్లి కూతురువే అని అంటూ ఉంటాడు నాగు. ఆ విషయం నేను ఎవరికి చెప్పినా కూడా నన్ను నమ్మరు, మీరు ఆ విషయాన్ని మా నాన్నగారికి చెప్తారా అని భూమి అడుగుతుండగా బయట నుండి అపూర్వ భూమి నాగుల మాటలని వింటూ షాక్ అవుతూ ఉంటుంది. ఇక ఖచ్చితంగా చెప్తానమ్మా, ఎందుకు చెప్పను, ఇన్నాళ్ళు పాపాలు చేయడమే జీవితాశయంగా బ్రతికాను, కానీ ఇప్పుడు నీకు ఈ యొక్క సహాయం చేసైనా నేను చేసిన పాపాల్లో కొంత పాపాన్నైనా తగ్గించుకుంటానమ్మా అని అంటూ ఉంటాడు నాగు. అలాగే నేను బిల్ కట్టేసి వస్తాను, తర్వాత మిమ్మల్ని తీసుకెళ్తాను అని భూమి వెళ్ళిపోగానే ఇక నాగు సంతోషపడుతూ ఉంటాడు. మరోవైపు భూమి వెళ్ళిపోగానే అపూర్వ లోపలికి వస్తుంది. ఇక అపూర్వని చూసి నాగు కాస్త షాక్ అయిన తర్వాత తేరుకుంటాడు. అమ్మగారు మీరా అని నాగు అడుగుతుండగా, ఏంట్రా నేను అప్పజెప్పిన పనిని పూర్తి చేశావా అని అపూర్వ అడుగుతుండగా, లేదమ్మా, నేనేమో ఆ అమ్మాయి ప్రాణాలు తీయాలని చూస్తే నేను ప్రమాదంలో పడిపోయినప్పుడు ఆ అమ్మాయి నా ప్రాణాలు కాపాడిందమ్మా అని నాకు చెప్తుండగా, అవునా అని అపూర్వ అంటుంటుంది. అవునమ్మా, చనిపోతున్న నన్ను హాస్పిటల్లో జాయిన్ చేసి నా ప్రాణాలని కాపాడిందమ్మా అని నాగు అంటుండగా, అవునా అని అపూర్వ అంటూ ఉంటుంది. అంతేకాదమ్మా, తను ఎవరో కాదు, శోభాచంద్ర గారి కూతురే, ఆ మహాతల్లి గారి కూతురు కాబట్టే అంత మంచి మనసు వచ్చింది అని నాగు అంటుండగా, ఏంటి శోభాచంద్ర కూతురు చనిపోలేదా ఆ రోజు ఫ్యాక్టరీ యాక్సిడెంట్లో అని అంటుండగా, లేదమ్మా, బిడ్డని కని ఆ మహాతల్లి ఒక బొమ్మలో పెట్టి ఆ శాలువా గజ్జలు కూడా బొమ్మలో పెట్టి బయటికి విసిరేసిందమ్మా, అలా విసిరేయడం నేను చూశాను అని నాకు చెప్పేస్తాడు. అవునా అని అంటూ ఉంటుంది అపూర్వ. ఇప్పుడు మా బావకి నిజం చెప్పేస్తావా అని అడుగుతుండగా, చెప్తానమ్మా, ఇన్నాళ్ళు ఆ అమ్మాయికి చేసిన అన్యాయం చాలు, ఇకనైనా ఆ అమ్మాయికి కాస్త న్యాయం చేసి అయ్యగారికి నిజం చెప్పి నా పాపంలో కొంత భాగాన్నైనా నేను తగ్గించుకోవాలి అనుకుంటున్నానమ్మా అని నాకు అనగానే, అలా చేస్తే నా బిడ్డ పరిస్థితి నా పరిస్థితి ఏంటిరా అని అడుగుతూ ఉంటుంది అపూర్వ. లేదమ్మా, మీరు డబ్బుల కోసం ఆ పనిని చేయమన్నారు, కానీ నేను ఇప్పుడు చెయ్యలేను అని నాగు అంటుండగా, అంటే నువ్వు మారిపోయావా అని అడుగుతూ ఉంటుంది అపూర్వ. ఆ అవునమ్మా, మనిషిగా మారాను, ఖచ్చితంగా నిజం చెప్తాను అని అనేస్తాడు నాగు. దాంతో అపూర్వ, నాకు అవసరం లేని వ్యక్తి బ్రతికున్నా లేకున్నా ఒకటే అని అంటూ ఇక ఆ కర్టెన్స్ క్లోజ్ చేసి నాగు ముఖం పైన ఒక దిండు పెట్టి బలంగా నొక్కుతూ ఉంటుంది. ఇంతలో భూమి కౌంటర్లో బిల్ కట్టేసి అక్కడికి వస్తూ ఉంటుంది. ఇక అపూర్వ అలాగే అదిమి పెట్టి నొక్కడంతో నాగు గిలగిలా తన్నుకుంటూ ఉంటాడు. ఇక భూమి అక్కడికి వచ్చేస్తుంది. ఇక బిల్ కట్టేశానండి, లోపలికి ఒక స్ట్రెచ్చర్ తీసుకొచ్చి తీసుకెళ్తాను అని అంటుండగా ఇక నాగు మాత్రం ఏం మాట్లాడకుండా సైలెంట్గా ఉంటాడు. అప్పటికే నాగు ప్రాణాలు పోతాయి. ఏమైందండి మాట్లాడట్లేదు అని ఆ భూమి నాగు చెయ్యిని పట్టుకోగానే ఇక పడిపోతుంది నాగు చెయ్యి. ఇక భయమై డాక్టర్ డాక్టర్ అని అరుస్తూ ఉండడంతో ఇక డాక్టర్ వచ్చి పల్స్ చెక్ చేసి, అయ్యో ప్రాణం పోయిందమ్మా సారీ అని చెప్తూ వెళ్ళిపోతాడు. ఇక భూమి ఏడుస్తూ, ఇప్పుడు మా నాన్నగారికి నిజం చెప్పేదెలా, మా అమ్మగారి కూతుర్ని నేను అని అందరికీ తెలిసేదెలా అని భూమి ఏడుస్తూ ఉంటుంది. తన పనిని ముగించుకొని అపూర్వ హ్యాపీగా వెళ్ళిపోతుంది. ఇక మరోవైపు నక్షత్ర గగన్ ఇంటికి వస్తుంది. నక్షత్రాన్ని చూసి పూర్ణి అమ్మా అమ్మా అని శారదాని పిలుస్తుంది. ఈ అమ్మాయి అంటే మన ఇంటికి ఎందుకు వస్తుంది అని అంటుండగా, ఆ ఇంట్లో వాళ్ళు ఎందుకు వస్తారు, గొడవ పడడానికే కదా అని పూర్ణి అనేస్తుంది. ఇప్పుడు ఈ అమ్మాయి ఏం రచ్చ చేస్తుందో అని శారద టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక నక్షత్ర మాత్రం ఏం మాట్లాడకుండా వెళ్ళి సోఫాలో కూర్చుంటుంది, కాలు మీద కాలు వేసుకొని. ఇక ఏంటమ్మా అని శారద అడుగుతుండగా ఇక గగన్ లేడా అని అనేస్తుంది నక్షత్ర. ఇక పూర్ణి మా అన్నయ్యతో నీకేం పని అని అడుగుతూ ఉండగా, పనుండే వస్తాం కదా, గగన్ లేడా ఎక్కడా అని అడుగుతూ ఉంటుంది నక్షత్ర. ఇక ఏంటమ్మా ఇలా మాట్లాడుతుంది అని పూర్ణి అడుగుతుండగా, ఆ అమ్మాయితో మనకెందుకు గొడవ, మీ అన్నయ్యని పిలువు అని శారద అంటూ ఉంటుంది. ఇలా మనం వచ్చిన వాళ్ళందరితో ఇలా మాట్లాడబట్టే వచ్చిన వాళ్ళు వచ్చినట్టు ఇలా గొడవ పెట్టుకొని మనల్ని నానా మాటలని వెళ్ళిపోతున్నారు అని పూర్ణి కాస్త అసహనంగా అంటూ ఉంటుంది. ఇక అప్పుడే గగన్ మొబైల్ చూసుకుంటూ కిందికి దిగి వచ్చి నక్షత్రాన్ని చూసి నువ్వేంటిక్కడ అని అడుగుతుండగా, నిన్న కోట్ ఇచ్చావు కదా తిరిగి ఇచ్చేద్దామని వచ్చాను అని అంటుంటుంది నక్షత్ర. అవసరం లేదు అని గగన్ అంటుండగా, ఒకరిచ్చిన దాన్ని నేను ఉంచుకోలేను అని అంటూ ఇక ఆ కోట్ని గగన్కి ఇవ్వగానే ఆ కవర్లో నుండి కోట్ బయటికి తీస్తాడు గగన్. ఇక కోట్ బయటికి తీయగానే కోట్ నుండి చాలా దుమ్ము బయటికి వస్తూ ఉంటుంది. ఇక నక్షత్ర దుమ్ముని పక్కకి తోస్తూ ఉంటుంది చేతితో. ఇక ఏంటి కోటు దుమ్ము పట్టిపోతే ఇలాగే తిరిగిచ్చేస్తారా ఎవరైనా అని గగన్ అనగానే, ఏంటి ఇప్పుడు దీన్ని వాష్ చేసి ఇవ్వాలి అంతే కదా అని అంటుండగా అవసరం లేదు అని గగన్ అనేస్తాడు. లేదు నేను ఏది ఇలా ఇచ్చేయలేను అని అంటూ ఆ కోట్ని తీసుకొని అటు ఇటు చూస్తూ ఇంటి ముందున్న గార్డెన్లోకి వెళ్ళి అక్కడున్న సర్ఫ్ బకెట్లో ఇక సర్ఫ్ వేసి వాటర్లో కోట్ని ముంచేసి ఉతుకుతూ ఇక బండకేసి కొడుతూ ఉంటుంది. ఇక అలా గగన్ శారద పూర్ణి ఆశ్చర్యంగా చూస్తూ ఉంటారు. అప్పుడే బాధగా భూమి లోపలికి ఎంటర్ అవుతూ ఉంటుంది. అక్కడ కోట్ని ఉతుకుతున్న నక్షత్రాన్ని చూసి షాక్ అవుతుంది భూమి. ఇక వెళ్ళి వచ్చి పూర్ణి పక్కన నిలబడుతుంది నక్షత్ర. ఇక చాలాసేపు గగన్ కోటుని నక్షత్ర అలాగే ఉతికి ఉతికి జాడిచ్చి తీసి పైకి చూస్తుంది. ఇక ఆ కోట్కి పెద్ద బొక్క పడిపోతుంది. కోటు మధ్యలోకి పెద్ద చిల్లు పడిపోతుంది. ఇక ఆ కోట్ని పట్టుకొని చూస్తుండగా ఇదేంటి కోట్లో నుండి మీరందరూ కనబడుతున్నారేంటి అని నక్షత్ర అడుగుతుండగా, అంత పెద్ద రంధ్రం పడ్డాక మేమేంటి ప్రపంచం మొత్తం కూడా కనబడుతుంది అని శారద అనేస్తుంది. ఇక అది చినిగిందని అర్థం చేసుకున్న నక్షత్ర గగన్ దగ్గరికి వెళ్ళి ఇది చిరిగిపోయింది, నేను వేరే కొత్తది తెచ్చిస్తాను నీకు అని అంటుండగా అవసరం లేదు, అయినా నేను నిన్ను వాష్ చెయ్యమని చెప్పలేదు అని గగన్ అంటూ ఉంటాడు. ఇక భూమి ఏమైంది అని అడుగుతుండగా అన్నయ్య కోటిచ్చారంట, అది దుమ్ము పట్టిపోయింది అని అన్నయ్య అనగానే వాష్ చేస్తుంది అని పూర్ణి భూమికి చెప్తూ ఉంటుంది. ఇక గగన్ నేను కొత్త కోట్ అడగలేదు, నాకేది అవసరం లేదు అని అంటున్నా కూడా నేను అలా ఉంచుకోలేను, నువ్వు వద్దన్నా వస్తా, కొత్త కోట్ తీసుకొని వస్తా అని అంటూ నక్షత్ర అక్కడి నుండి బయటికి వెళ్ళిపోతుంది. ఇక భూమి శారదాని పూర్ణిని అసలు కోట్ ఆ అమ్మాయి దగ్గరికి ఎలా వెళ్ళిందో అడగండి మీ అబ్బాయిని అని అడుగుతూ ఉండగా వదిలే అమ్మా అని శారద అంటుంటుంది. మీరు అడగకపోతే నేను అడుగుతాను అని అంటూ ఆ కోట్ ఆ అమ్మాయి దగ్గరికి ఎలా వెళ్ళింది అని భూమి అడుగుతూ ఉంటుంది గగన్ని. నిన్న కొందరు రౌడీలు ఆ అమ్మాయిని ఏడిపిస్తూ ఉండగా వాళ్ళని కొట్టాను, అప్పుడు తన డ్రెస్ చినిగిపోయిందని బాధపడుతుంటే నాకు కోటు ఇచ్చాను, అందుకే మళ్ళీ తీసుకొచ్చినట్టుంది అని గగన్ అంటూ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇక నక్షత్ర అంటే అపూర్వ నన్ను చంపడానికి రౌడీలని పంపిస్తే నక్షత్రాన్ని కిడ్నాప్ చేశారన్నమాట. నక్షత్రాన్ని ఆ రౌడీల నుండి కాపాడింది మా తలతిక్కగారే అన్నమాట అని అనుకుంటూ ఉంటుంది భూమి. ఇక మళ్ళీ మళ్ళీ నక్షత్ర రావడం భూమి ఓర్చుకోగలుగుతుందా? ఇక గగన్ ఏమంటాడు? నాగుని చంపింది అపూర్వ అని భూమి తెలుసుకుంటుందా? శోభాచంద్ర కూతురు తనని ఎలా నిరూపించుకోనుందో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.